Srushti Fertility Centre కేసులో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆ బిగ్ ట్విస్ట్ ఏంటి, అసలు Srushti Fertility Centre కథా కమానిష్ ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, Srushti Fertility Centre కేసుకు సంబంధించినటువంటి విషయంలో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి.
నమస్తే.
ఇంతకీ ఆ ట్విస్ట్ ఏంటి, అసలు ఈ కేసు కథా కమానిషి ఏంటి మేడం?
ఎవరైతే పిల్లలు కలగరో ఆ దంపతులు కృత్రిమ పద్ధతుల్లో పిల్లల్ని కనడం కోసం చేసే ప్రయత్నాలులో భాగంగా ఇలాంటి సెంటర్స్ని ఆశ్రయిస్తారు. ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లు బాగా పుట్టుకొచ్చాయి. ఇప్పుడు ఒక 20 ఏళ్ళ నుంచి బాగా వచ్చాయి.
అవును, అంటే సంతానం లేని సమస్యలు పెరిగిపోవడం.
ఫస్ట్లో అను టెస్ట్ ట్యూబ్ బేబీ అని చెప్పి అమీర్పేటలో ఒకటి ఉండేది, హైదరాబాద్ మొత్తంలో అది ఒక్కటే ఉన్నట్టు ఉండేది. ఇంకా తర్వాత రకరకాల పేర్లతోటి రకరకాలు ఒక కిలోమీటరు దూరంలో ఒక 4-5 ఉన్నాయంటే మీరు ఆశ్చర్యపోకర్లా. కొన్ని కొన్ని ప్రదేశాల్లో ఇప్పుడు గచ్చిబౌలి ఏరియాలో విపరీతంగా ఉన్నాయి ఈ ఫెర్టిలిటీ సెంటర్స్.
సెంటర్స్.
మరి ఎందుకు అసలు ఇవి వస్తున్నాయి అనేది ఒకటి ఆలోచించుకోవాలి. అలాగే అసలు ఇప్పుడు ఈ సృష్టి వాళ్ళు ఏంటి చేశారు అసలు అనేది కూడా ఆలోచించుకోవాలి. మొదటగా మనం సృష్టి వాళ్ళ గురించి మాట్లాడుకుంటే, ఆవిడ దగ్గరికి ఒక దంపతులు వచ్చారు, మాకు పిల్లలు లేరు కావాలి అని. ఆవిడ అన్ని టెస్టులు చేసి, అమ్మ మీకు సరోగసి పద్ధతిలో అయితేనే మీకు పిల్లలు పుట్టే అవకాశం ఉంది అని చెప్పారు. ఇవాళ రేపు అందరూ ఈ గూగుల్, చాట్ జీపీటీ ఇవన్నీ వచ్చేసిన తర్వాత ఇన్ఫర్మేషన్ ఎక్కువ ఉంటుంది క్లయింట్లలో కూడా, అన్ని రంగాల్లో ఉంది ఇది, ఒక్క దీంట్లోనే కాదు.
అవును.
ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి నేను వాళ్ళు జబ్బు ఏంటో చెప్పుకోకుండా జబ్బు పేరు చెప్తున్నారు వెళ్ళి డాక్టర్లకి, నాయనా మీ గూగుల్ డాక్టర్లని నమ్ముకుంటే ఇట్లాగే ఉంటుంది, మీరు వచ్చి మేం కదా చెప్పాలి మీకేంటి జబ్బు అని. సరే వీళ్ళు వాళ్ళు చెప్పింది వీళ్ళు నమ్మారు, కానీ వీళ్ళు ఒక కండిషన్ పెట్టారు.
ఏంటి మేడం?
సరోగసిలో కనడానికి ఇల్లు సిద్ధపడ్డారు, మాకు DNA test కావాలి అని అడిగారు. కొంతమంది దంపతులు అడుగుతున్నారు ఈ మధ్య DNA టెస్టులు.
ఓకే.
అయితే ఈవిడేమనుకుందంటే ఏదో ఒక రకంగా మాట దాటేయచ్చులే అనే ఉద్దేశంతో సరే నేను చేయించిస్తాను మీకు అని చెప్పింది. ఆవిడ టెస్ట్లన్నీ చేసి ఒక 60,000 రూపాయల టెస్టులు రాసి టెస్టులన్నీ చేయించి ఆ తర్వాత మీకు సరోగసికినే మీకు కుదురుతుంది, టెస్ట్ ట్యూబ్ అవ్వదు, అంటే ఐవీఎఫ్ అవ్వదు అని చెప్పి ఆవిడ చెప్పేసింది క్లియర్గా. చెప్పి ఏం చెప్పిందంటే వాళ్ళకి, నేను సరోగసికి మదర్కి ట్రై చేస్తాను, దొరికినప్పుడు మీకు పిలుస్తాను అని చెప్పి పిలిచింది. పిలిచి వైజాగ్లో ఇట్లా ఒక మహిళ వచ్చారు ముందుకి, ఆవిడ సరోగసి విధానంలో కనిపెడతానంటున్నారు, మీకు మొత్తం 30 లక్షలు అవుతుంది అని చెప్పింది. చెప్పి అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఇంకొన్ని టెస్టులు చేసి ఆ సరోగసి ఎవరైతే బిడ్డను కనబోతున్నారో ఆ మదర్ను కూడా చూపించారు. వీళ్ళు డబ్బులు కట్టారు. 9 నెలలు అయిపోయిన తర్వాత, 9 నెలలు 10 నెలలు అయిపోయిన తర్వాత బేబీ పుట్టింది సిజేరియన్ ద్వారా, వచ్చి మీ బేబీని మీరు తీసుకెళ్ళండి అంటే వాళ్ళు వచ్చారు సంతోషంగా. వచ్చి వాళ్ళు మళ్ళీ DNA test గురించి అడిగారు. ఇదిగో చూద్దాం, అదిగో చూద్దాం, అదిగో చూద్దాం, ఇదిగో చూద్దాం అని చెప్పి కాలయాపన చేస్తుంది. ఇక వీళ్ళకి డౌట్ వచ్చి వీళ్ళు ఏం చేశారంటే ఢిల్లీ వెళ్ళి వీళ్ళే DNA test చేయించుకున్నారు. చేయించుకుంటే వాళ్ళ బిడ్డ కాదని తేలింది. అయ్యేసరికి ఇంక అప్పుడు వచ్చారు. వస్తే వాళ్ళని ఈమె ఇంకేం చెప్పినా వాళ్ళు వినేలాగా లేరు అని చెప్పి ఈవిడ రూడ్గా మాట్లాడడం మొదలెట్టింది. మొదలెట్టేసరికి వాళ్ళు గోపాలపురం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టారు, కేసు పెట్టారు. ఇది దీని నేపథ్యం.
అంటే Srushti Fertility Centre చేస్తున్నటువంటి మోసాలు, అంటే గతంలో కూడా కొన్ని మోసాలు చేసిందనేది కొన్ని వార్తలు వస్తున్నాయి.
10 కేసులు ఉన్నాయండి ఆవిడ మీద. 10 కేసులున్నా ఆవిడ రన్ చేస్తుంది అంటే ఇప్పుడు ఆమె లైసెన్స్ కూడా లేదంట, ఆమె హాస్పిటల్కి లైసెన్స్ కూడా లేదు, వేరే ఇంకొకళ్ళ దీనిలో లైసెన్స్ మీద ఆవిడ పనిచేస్తుంది. అసలు ఇంత జరుగుతుంటే ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఇప్పుడు ఇది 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 ఒక మాఫియా లాగా తయారైంది. ఈ మాఫియాలో ఈమె పైకి కనిపిస్తుంది మనకి, పైకి కనిపించిన పాత్రధారులు కూడా ఉన్నారు. వాళ్ళు ఎవరు అంటే ఇప్పుడు మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు, పోలీసులు, వీళ్ళందరికీ వాటాలు లేవనుకుంటున్నారా మీరు? ఈ 30 లక్షలు 33 లక్షలు ఈమె ఒకటే తినదు, ఎవరికి ఇచ్చేయి వాళ్ళకి ఇవ్వాలి. లేకపోతే 10 కేసులు ఉన్న ఆవిడ ఎట్లా చేయగలుగుతుందండి? ఏంటి అసలు 10 కేసులు ఉన్న ఆవిడే చేయటానికి ఎవరెవరు సహకరించారు అనేది వాళ్ళని కూడా లాగాలి. ఇప్పుడు ఈ Srushti Centre ఒక్కటే కాదు ఇప్పుడు ఇక్కడ దోషులు. పైగా మన దుస్థితి ఎలా ఉంది అంటే ఇవాళ కొంతమంది అండాలు అమ్ముకుంటున్నారు ఆడపిల్లలు, కొంతమంది మగపిల్లలు వీర్యం అమ్ముకుంటున్నారు. వీళ్ళకి తీసుకొని వేరే వేరే రాష్ట్రాలకు పంపిస్తున్నారు. అది ఒక మాఫియా నడుస్తుంది హైదరాబాద్లో. ఆ సెంటర్ కూడా వీళ్ళకి కొలాబరేట్ అయ్యి ఉంది. వీళ్ళు వాళ్ళు ఇప్పుడు వీళ్ళు వీళ్ళు వాళ్ళ దగ్గర తీసుకుంటారు అండాలు వీర్యాలు. అసలు తల్లి తండ్రి, తల్లి అండమును తండ్రిది సరిగా పనిచేస్తే అసలు ఇక్కడ దాకా రావాల్సిన అవసరం ఉండదు కదా. ఆ వచ్చినప్పుడు దానిలో కూడా నిజాయితీ లేకోకుండా ముందే చెప్పేశారనుకోండి, ఇట్లా మీతోని కాదు, మీరు బిడ్డను పెంచుకోండి అని చెప్పొచ్చు. కానీ ఎందుకు చెప్తారు వాళ్ళు? వాళ్ళ బిజినెస్ కదా, బిజినెస్ పోతుంది కదా. నా బట్టి వాళ్ళు చెప్తారు, ఓ బిడ్డని దత్తత తీసుకోవచ్చు కదా, ఎంతమంది తల్లిదండ్రి లేని బిడ్డలు అల్లాడుతున్నారు తల్లిదండ్రి ప్రేమ కోసం. అట్లాంటి వాళ్ళని ఇప్పుడు రోజులు పసిగుడ్డులను కూడా తీసుకొచ్చి వదిలిపెట్టి వెళ్తున్నారండి. వదిలిపెట్టి వెళ్తుంటే ఎవరు పెంచుతున్నారు? స్టేట్ హోమ్లో వాళ్ళు పెంచుతున్నారు, అనాథాశ్రమాలు పెంచుతున్నాయి. మీరు చట్టబద్ధంగా అలాంటి పిల్లల్ని ఎవరినైనా అడాప్షన్ తీసుకోవాల్సింది పోయి ఈ తలనొప్పులన్నీ పెట్టుకొని ఇప్పుడు ఇవాళ ఇంత అయిన తర్వాత ఇప్పుడు ఈ బిడ్డను తీసేసుకున్నారు వాళ్ళ దగ్గర నుంచి, తీసేసుకుని స్టేట్ హోమ్కి పంపించారు. ఇప్పుడు ఎవరికి కాకుండా అయిపోయింది ఆ బిడ్డ. ఇప్పుడు కన్న తల్లిదండ్రులు వేరే ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు
DNA test తర్వాత మా బిడ్డ కాదు మాకు వద్దంటున్నారు.
వద్దంటున్నారు. అసలు ఇప్పుడు ఈ బిడ్డ ఎవరికి కావాలి చెప్పండి? శిశువిహారం ఏమన్నా ఖాళీగా ఉంది అక్కడ? అక్కడ బోల్డు మంది పిల్లలు ఉన్నారు. మరి ఈ పరిస్థితి తీసుకొచ్చినందుకు ఈ డాక్టర్ని మనం, ఈ డాక్టర్ని కావచ్చు, లేకపోతే ఆ తల్లిని కావచ్చు. ఆ తల్లి ఎందుకు చేసింది అంటే పేదరికంతో చేసింది, ఆమెకు డబ్బులు కావాలి.
90,000కే ఆవిడ గర్భం దాల్చి బిడ్డను కనిచ్చింది.
90,000కే గర్భం దాల్చి కనిచ్చింది. అసలు ఇది గుజరాత్లో ఎక్కువ ఉండేది ఇదివరకు. అసలు ఇది సరోగసి విధానం అంటారు దీన్ని. ఈ సరోగసి విధానానికి 2012లో ఒక చట్టం వచ్చింది, అది లోపభూయిష్టంగా ఉందని చెప్పి ఇప్పుడు మనం 2022లో ఇంకొక చట్టం వచ్చింది, 21, 22లో చాలా కఠినతరం చేశారు. అసలు తల్లి ఎవరు సరోగసికి అప్లై చేసుకోవటానికి అర్హులు అనే దాని మీద కూడా ఇంత పెద్ద లిస్ట్ ఉంది. అలాగే ఎవరు సరోగసి మదర్స్ అవ్వచ్చు అనే దానికి కూడా ఇంత పెద్ద లిస్ట్ ఉంది. అసలు అవన్నీ కనుక చూస్తే ఒక్క సరోగసి అవ్వదు.
Srushti Fertility Centre వాళ్ళు చేసినటువంటి మోసాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. అసలు అంటే ఎవరైతే తల్లి బిడ్డని కని గర్భం దాల్చి బిడ్డని కనిచ్చిందో ఆవిడకేమో 90,000 రూపాయలు ఇచ్చి ఈ పేరెంట్స్ దగ్గర నుంచేమో 45 లక్షల రూపాయలు తీసుకున్నారు హాస్పిటల్ యాజమాన్యం.
అంటే ఇక్కడ మీరు ఒకటి అన్ని డబ్బుల్లో చూడకండి, ఇక్కడున్న ఎమోషన్స్ని చూడండి మీరు. ఇప్పుడు ఆ తల్లిదండ్రుల ఎమోషన్స్ తోటి ఆడుకున్నట్టే కదా, అట్లాగే ఆ తల్లి ఎమోషన్ తోటి కూడా ఆడుకున్నట్లే కదా. ఇప్పుడు ఇక్కడ ఈ ఎమోషనల్ వాల్యూకి అసలు ఎవరు లెక్క కట్టగలుగుతారు?
ఎగ్జాక్ట్లీ. ఆ తర్వాత గర్భం దాల్చి నవమాసాలు మోసి కనిచ్చిన తల్లి 90,000 తీసుకుంది.
90 అదే అంటున్నా, వాళ్ళకి ఆ 90,000 చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చాలామంది సరోగి మదర్స్ ఎందుకు వస్తారంటే పేదరికం వల్లే వస్తారు. అప్పులు తీర్చుకోవడానికి, భర్తల్ని విదేశాలకు పంపించటానికి, దుబాయ్కి అటు పంపించటానికి, ఇట్లాంటి వాటికి సరోగసి మదర్స్ వస్తారు. ఇప్పుడు ఒక డెలివరీ అంటే ఒక స్త్రీకి మళ్ళీ జన్మ లాంటిదే, మళ్ళీ పునర్జన్మ లాంటిదే.
అవును.
అయినా దానికి కూడా సిద్ధపడి కన్న తర్వాత ఆ తల్లి నా బిడ్డ అనే ఒక ఎమోషన్ అయితే ఉంటుంది కదా.
అవును.
కానీ డబ్బు కోసం ఎమోషన్ అమ్ముకున్నట్లు అయిపోయింది కదా. అది ఆ తల్లి మీద ఎంత ప్రభావం చూపిస్తుంది మానసికంగా. అసలు ఇప్పుడు ఈ తల్లిదండ్రులకి ఇప్పుడు ఈ బిడ్డ మా బిడ్డ కాదు అని తెలిసింది DNA test ద్వారా. అసలు ఇప్పుడు వీళ్ళు ఈ DNA test వచ్చేలోపు మా బిడ్డే అని వీళ్ళు నమ్మి పెంచుంటారు కదా. ఇలా ఏ రకంగా చూసినా సరే ఇది ఒక దారుణమైన వ్యాపారం లాగా కనిపిస్తుంది. మరి ఈ దారుణమైన వ్యాపారానికి అడ్డుకట్ట వెయ్యాలి అంటే ఒకటే మార్గం, అసలు ఈ సరోగసి విధానాన్ని రద్దు చేయాలి. ఏ కారణమైనా సరే సరోగసి విధానం అసలు కుదరదు. ఎందుకంటే పర్యవేక్షణ ఉండదు. పర్యవేక్షణ లేకపోతే ఇట్లాంటివి జరుగుతుంటాయి. ఇక్కడ చాలా హ్యూమన్ ఎమోషన్స్ ఉన్నాయి, వాటిని ఇబ్బంది పెట్టే హక్కు ఎవరికీ లేదు. అందుకోసమే నేను సరోగసి విధానం కరెక్ట్ కాదు అని చెప్తుంది. అసలు ఇంతకుముందు ఏంటి, ఒకే మహిళ 7-8 కాన్పులు కనే పరిస్థితి ఉండేది. ఇప్పుడు 3 కంటే కాన్పులు కనటానికి వీల్లేదు.
మేడం, Srushti Fertility Centre ఈ కేసులో బిగ్ ట్విస్ట్ ఏంటంటే, ఈ కేసు నమోదైన తర్వాత అసలు ఈ Srushti Fertility Centre వాళ్ళు ఆ సెంటర్ని తీసేసినట్లుగా, బోర్డు తిప్పేసినట్లుగా, అక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్ అంతా మాయం చేసినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి.
అంటే ఇప్పుడు మొత్తం 2 రోజులు సోదాలు జరిగినాయి. మొత్తం పోలీసు బాగానే ఎంక్వైరీ చేసింది.
ఎంక్వైరీ.
ఏమైనా ఇంకా ఏమన్నా మిగిలి ఉన్నాయి వాళ్ళు తీసేశారేమో చూడాలి. అంటే ఇంకెన్ని మోసాలు ఉన్నాయో. ఇప్పుడు అక్కడ రికార్డులే లేకుండా చేశారనుకోండి, ఏ తల్లిదండ్రులు వచ్చి ఎవరి మీద పెడతారు కేసు అని అనుకుంటున్నారు. ఇది అమాయకత్వం. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఫైల్ ఉంటే చాలు కదా, మీ దగ్గర ఉన్నా లేకపోయినా. ఏది ఏమైనా డాక్టర్ Namrata ఆమె డాక్టర్ డిగ్రీ క్యాన్సిల్ చేసేసి, ఆవిడ ఆస్తులన్నీ జప్తు చేసేసి, ఇప్పుడు వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నాడు దీంట్లో, వాళ్ళ అబ్బాయికి కూడా కఠిన కారాగార శిక్ష వేస్తే అసలు ఎవరు అసలు సరోగసి విధానం ఉంది అంటే గనక మిగతా వాళ్ళకి ఒక బుద్ధి వచ్చేలాగా చేయాల్సిన అవసరం ఉంది ఒకటి. లేదు అనుకుంటే అసలు సరోగసి విధానమే ఎత్తేయడం. అసలు వీటన్నిటికన్నా మనం ఇంకోటి మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, అసలు ఎందుకు ఇవాళ స్త్రీలు గర్భం దాల్చలేకపోతున్నారు, ఎందుకు ఈ కృత్రిమమైన పద్ధతుల్లోకి వెళ్ళాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది?
దానికి కేవలం స్త్రీలు మాత్రమే కారణం కాదు కదా.
అబ్బాయి స్త్రీ, నేను అంటున్నా దంపతులు ఇద్దరిలోనూ ఉండొచ్చు. దంపతులు ఇద్దరిలో ఉన్నప్పుడు ఇలాంటి పరిస్థితి వస్తుంది, వాళ్ళకి బిడ్డలు లేని ఇది వస్తుంది. ఈ బిడ్డలు లేని వాళ్ళని సమాజం కూడా చాలా చిన్న చూపు చూస్తుంది. అలాగే వాళ్ళకు కూడా మా తర్వాత మా పిల్లలు మమ్మల్ని చూసుకునేది ఎవరు అనే ఉద్దేశంతో బిడ్డలను కావాలనుకుంటారు. తల్లిదండ్రులు బిడ్డలు కావాలనుకుంటారు. ఈ ఈ ఎవరైతే దంపతులు ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు కావాలనుకుంటారు, దంపతులు కావాలనుకుంటారు.
పిల్లలు కావాలనుకోవడం తప్పు కాదు, కానీ ఆలోచించాల్సింది ఏంటంటే దేశంలో బోలెడు మంది అనాథలు ఉన్నారు, తల్లిదండ్రులు లేని పిల్లలు ఉన్నారు. ఈ స్టేట్ హోమ్కి వెళ్తే తెలుస్తుంది, చిన్న చిన్న పిల్లలు పసి గుడ్డుల దగ్గర నుంచి 6 సంవత్సరాల వరకు అక్కడ ఉంటారు పిల్లలు. 6 సంవత్సరాల తర్వాత నుంచి మళ్ళీ పక్కన బ్లాక్లో ఉంటారు 10th class వరకు. మళ్ళీ 10th class నుంచి పాలిటెక్నికల్ చదివే వాళ్ళు ఉంటారు. ఈ మొత్తంలో సింగిల్ చైల్డ్ అంటే సింగిల్ పేరెంటింగ్ ఉన్న వాళ్ళు ఉంటారు, ఇద్దరు పేరెంట్స్ లేని వాళ్ళు ఉంటారు, ఇద్దరు పేరెంట్స్ ఉండి ఏబిలింగ్ పేరెంటింగ్ చేయలేని వాళ్ళ పిల్లలు ఉంటారు. ఇలా రకరకాల పిల్లలు ఉంటారు. వాళ్ళని చూస్తే అనిపిస్తుంది అసలు వీళ్ళకి ప్రేమ ఎక్కడ దొరుకుతుంది? అక్కడ ఫుడ్ ఇస్తారు, బట్టలు ఇస్తారు, చదువు చెప్తారు, కానీ తల్లి తండ్రి ఉన్నంత ఎమోషనల్గా ఎవరు ఆ ఎమోషనల్ సపోర్ట్ ఇస్తారు అని అది వీళ్ళు మిస్ అవుతున్నారే అనిపిస్తుంది. ఇట్లాంటి పిల్లల్ని ఎవరినన్నా దత్తత చేసుకోవచ్చు కదా, దేశంలో కోకొల్లలు ఉన్నారు ఇట్లాంటి పిల్లలు. అలా చేయకుండా నా బ్లడ్, నా వీర్యము, నా అండము, నా జీన్సు, నా వంశము, ఇవన్నిటితోటి గందరగోళం పడిపోయి వీళ్ళు ఈ సెంటర్లను ఆశిస్తున్నారు కృత్రిమమైన పద్ధతుల ద్వారా.
నా వంశం, ఓకే.
అసలు ఈ కృత్రిమమైన విధానాల ద్వారా బిడ్డలను కనాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది అంటే మీ జీవితాల్లో సహజత్వానికి దూరంగా, కృత్రిమత్వానికి చాలా దగ్గరగా మీరు వెళ్ళిపోతున్నారు. అసహజమైన ఆఫీసు వేళలు, అసహజమైన తిండి, అసహజమైన ఆలోచనలు, వీటన్నిటి వల్ల మీరు ఈ ఫెర్టిలిటీ ఇష్యూస్ వస్తున్నాయి. ఫస్ట్ మీ జీవనశైలిని సరిచేసుకొని దానివల్ల మీకు ఫలితం రావచ్చు. ఒకవేళ రానప్పుడు ఎవరి బిడ్డలనైనా పెంచుకోవడం అంత ఉత్తమం ఇంకొకటి లేదు. అప్పుడు మాత్రమే ఇట్లాంటి వాళ్ళ వ్యాపారాలకి కళ్ళెం పడుతుంది.
ఓకే.
ఇప్పుడు ఈ కేసును మట్టుకు వైజాగ్లో ఉందంట, విజయవాడలో ఉందంట, ఇక్కడ ఉందంట. మళ్ళీ వాళ్ళ అబ్బాయి అండాలును వీర్యాలు కలెక్ట్ చేసే సెంటర్ ఒకటి నడుపుతున్నాడంట, వాళ్ళతోటి సంబంధ బాంధవ్యాల్లో ఉన్నాడు. ఇవన్నీ కూడా ఎలా నడుస్తున్నాయి? అప్రూవల్స్ లేకుండా నడుస్తున్నాయి. దీనికి ఒక పెద్ద శిక్ష వేయాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటున్నాను.
Okay madam, thank you so much.
Thank you.